పెట్టుకున్నాము ఓ అన్నల్లారా, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేలు చేస్తవి హెల్మెట్ సీటు బెల్టులో.
ఆ సీటు బెల్ట్ హెల్మెట్ పెట్టుకుందాము ఓ అన్నల్లారా, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేలు చేస్తావి హెల్మెట్ సీటు బెల్టులో.
సీటు బెల్ట్ హెల్మెట్లు పెట్టుకున్నాము ఓ అన్నల్లారా, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేలు చేస్తవి హెల్మెట్ సీటు బెల్టులో.
ఆ సీటు బెల్ట్ హెల్మెట్ పెట్టుకుందాము ఓ అన్నల్లారా, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేలు చేస్తావి హెల్మెట్ సీటు బెల్టులో.
సీటు బెల్ట్ హెల్మెట్టును తప్పనిసరి పెట్టాలి,
తప్పనిసరి పెట్టాలి, తప్పనిసరి పెట్టాలి.
ఎప్పుడేమో జరుగునో ఎవ్వరికీ తెలియదుగా,
ఎవ్వరికి తెలియదుగా, ఎవ్వరికి తెలియదుగా.
అనుకోకుండా మనకు ప్రమాదాలు జరిగినప్పుడు
ప్రమాదాలు జరిగినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు
ప్రాణానికి రక్షణిచ్చే seat belt helmet,
seat belt helmet పెట్టుకుందాము ఓ అన్నల్లారా, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేలు చేస్తావి హెల్మెట్ seat బెల్టులో.
helmet seat బెల్టులు, seat belt
Seat belt helmet పెట్టుకుందాము ఓ అన్నల్లారా, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేలు చేస్తావి
యాక్సిడెంట్ జరిగినప్పుడు హెల్మెట్ సీటు బెల్టులో.
ఒరారే, నువ్వు చెప్పినట్టు హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలా.
అన్నా అవును,
అందరికి సెల్ ఫోన్ సాయంత్రం రాగా ఆ బెల్ట్ షాప్ కాడు ఇక క్వార్టర్స్ తెమ్మంటావు, ఇక ఇవన్నీ తెమ్మంటావు.
అవు
వాడు పోరగాడు ఏం ఎరకలేడు, ఏం చేస్తాడంటే బండి స్పీడ్గా పోయి అన్ని సీసీ రోడ్లు ఊర్లల్లా ఓనికన్నా గుద్ది ఓనికన్నా సత్యో బతికో ఏమైనా అయిందనుకో, ఫస్ట్ ఈ పిల్లగాడు ఎవరు కొడుకని ఆ తల్లిదండ్రులు ఇద్దరిని మంచి కేసు పెడతారు వాళ్ళ ఇద్దరు.
మొత్తం సీసీ రోడ్లే. ఏకా మావాడు కుదిరితే నా మీద కేసు పెడతారు, నువ్వే చెప్తా.
ఏ మరి ఏం ఎరకలేని పోరగానికి బండి ఇస్తేవా నిన్న లేకపోతే ఎవరు అంటారా?
ఇదేంది?
ఫస్ట్ తల్లిదండ్రులు తప్పు అవుతుంది, తర్వాత ఆ బండి వాళ్ళ పేరు మీద ఉందో ఆ బండి వాళ్ళని తప్పు అవుతుంది.
ఓ
ఇక మళ్ళీ మీ పిల్లగాన్ని కూడా తీసుకుపోయి ఆ పిల్లగాన్ని కూడా శిక్ష, ఇవన్నీ శిక్షలు పడతాయి. కొత్త కొత్త చట్టాలు వచ్చినాయి.
అరే అయితే బండి అయితే
నిన్న నువ్వు వడ్ల మార్కెట్కి వస్తే మన పోలీస్ సార్ మీటింగ్ పెట్టింది హెల్మెట్ గురించి చెప్పినట్టు కదా.
చెప్పిరే వామ్మో లింగనా, నేను మొన్న ఈ మన మార్కెట్కి వచ్చినే, మన ట్రాఫిక్ ఎస్ఐ సారు, మన కానిస్టేబుల్ అందరా, సిఐ సార్ ఇట్లా చీటి పెట్టి హెల్మెట్ మీద చక్క చక్క ముచ్చట చెప్పిరా నాకు.
మీ బామ్మారికి పెళ్ళి అయిందంటే వేరా?
సీటు బెల్ట్ గురించి చెప్తా ఫస్ట్.
చెప్పు. నెచ్చుల గురించి కాదురా. ఒరారే, ఇక 18 సంవత్సరాలు నిండినాక ఓటు ఎట్టొస్తుందో అట్టనే లైసెన్స్ వస్తుంది.
అనా వాము
లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా నీకు కళ్ళు మంచి గానొస్తున్నాయా, చేతులు మంచిగా ఉన్నాయా, కాళ్ళు మంచిగా ఉన్నాయా, చూపు మంచిగా ఉందా తెలియ చెప్తారనమాట.
వాము
ఎక్కడ బండి ఆపాలి, ఎక్కడ బండి మళ్ళాలి, ఇగో ఏ బండి ఎంత స్పీడ్ తోలాలి, ఇవన్నీ మనకు తెలివి చెప్పి అప్పుడు నీకు లైసెన్స్ ఇస్తారు.
ఆహా వాము
రా ఉత్తైన ఎట్టబడతాడు తోలుడు కాదు,
ఇప్పుడు మా ఊరు బండి తోలొద్దు, ఇక నీ ఊరు తోలుతుంటావా?
నీ వాడు బండి తోలుడు కాదు. నువ్వేం చేస్తావు? అరే బాయ్కా ఏంద్రా మా తమ్ములార నిబంధనలు తెలుసుకోరండి.
అన్న లింగనా నా బండి
అరే
సూర్యాపేట పోలీసు వారి ఓ అన్నలార సూచనలు పాటించండి, మా తమ్ములార నిబంధనలు తెలుసుకొనండి.
బస్సు, కారు, బైకులైనా, ఆటో, ట్రాక్టర్లైనా,
ఆటో ట్రాక్టర్లైనా, ఆటో ట్రాక్టర్లైనా,
జీపులు, లారీలైనా, బడి పిల్లల బస్సులైనా,
బడి పిల్లల బస్సులైనా, బడి పిల్లల బస్సులైనా,
సైకిల్ రిక్షాలైనా, తోపుడు బండ్లేవైనా,
తోపుడు బండ్లేవైనా, తోపుడు బండ్లేవైనా,
లెఫ్ట్ రైట్ రూట్లను తప్పక పాటించాలి.
తప్పక పాటించాలి, తప్పక పాటించాలి.
ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలపొద్దు.
వాహనాలు నిలపొద్దు, వాహనాలు నిలపొద్దు.
పార్కింగు స్థలములోనే మీ బండ్లను ఆపండి.
మీ బండ్లను ఆపండి, మీ బండ్లను ఆపండి.
అడ్డగోలుగా బండ్లను ఆదమరిచి నడిపితేను,
ఆదమరిచి నడిపితేను, ఆదమరిచి నడిపితేను,
ట్రాఫిక్ పద్ధతులు పాటించని వారికేమో,
పాటించని వారికేమో, పాటించని వారికేమో,
చట్టం ప్రకారమైతే, రారే.
ఓహో, అన్నా. ఓ.
చట్టం ప్రకారమైతే శిక్షలెన్నో తప్పవండి సూర్యాపేట పోలీసు వారి.
ఓ అన్నలార సూచనలు.
పైన ఎగిరే పక్షుల ఓలే పద్ధతిగా పోవాలండి.
పైన పోయే పక్షుల ఓలే పద్ధతిగా పోవాలండి. ఏ? నీకేం తలకాయ పని చేస్తున్నారు అసలు?
నాకు చేస్తలేదు.
నువ్వేమంటున్నావే? కిందంగా పోయే చీమలాట, పైన పోయే పక్షులాట, ఏమేమో ముచ్చట చెప్తున్నది నువ్వు నాకు.
అంటే బండ్ల గురించి చెప్పమంటే చీమలు పక్షులు చెప్తున్నది నువ్వు అంటున్నావా?
అవుతున్నా.
ఏం లేదురా. ఎప్పుడైనా చీమలు దారి కట్టి పోంగా చూసినావా? పారు కట్టి పోంగా?
చూసినా.
ఎట్ట పోతాయి?
ఓ, ఒకదాని వెనక ఒకదాని సక్కే పోతాయి లింగనా.
అంతేనా? మరి సాయంత్రం పూట పక్షులు ఆ చెర్ల నుంచి గూటికి పోయేటప్పుడు ఎట్లా పోతాయి?
ఓ, లైన్ మంచిగా పోతాయి.
నా చిన్నప్పటి నుంచి మా బావి కాడ కూర్చొని చూస్తున్నా. అది ఒక్కటన్నా కింద పడుతుందేమో అని.
చేయక, అయ్యట పడితే?
గుద్దుకొని.
ఏ, పడవు, పడవు అసలే.
పడవా?
పడవు, పడవు.
ఒరారి, ఈ చీమలేమో లైనంగా పోతున్నాయి.
పోతున్నాయి.
అవి ఒకదానికి ఒకటి లైనంగా పోతున్నాయి.
పోతున్నాయి.
ఆ పక్షులు కూడా చక్కగా లైనంగా పోతున్నాయి.
లైన్గా పోతున్నాయి.
ఒక్కటి కూడా కింద పడతలేవు.
ఏ, పడతలే.
కానీ మరి మనం ఇంత తెలివి ఉన్న మనుషులము, మరి రోజు రోడ్ల మీద ఒక బండికి ఒక బండి గుద్దుకొని ఎందుకురా జనం చస్తుర్రు?
అన్నా. అబ్బా, ఎంత ముచ్చట చెప్పినా లింగ నాకు.
అందుకనే ఆ చీమల్ని చూసైనా పక్షుల్ని చూసైనా తెలివి తెచ్చుకోవాలి.
అన్నా. ఆహా.